అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. So చాలామంది ఏంటంటే ఆ స్వామీజీలు ఈ బాబాలు ఏం చేస్తుంటారు ఏం చేస్తూ ఉంటారంటే ఈ వచ్చే వాళ్ళ దగ్గరికి వచ్చే జనాల్ని వాళ్ళ భక్తిని ఇట్లా అడ్డం పెట్టుకొని వాళ్ళలో ఏదో మహిమలు ఏదో శక్తులు ఉన్నట్లుగా వాళ్ళు కొంచెం ఈ అరటికాయ ప్రయోగం చేసి దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి ఇలానే ఇలానే ముక్కలుగా కట్ చేసి దాన్ని విరిచి చూస్తే లోపల ఈ అరటిపండు అనేది కట్ అయిపోయి ఉండడం, ఇది జనాలు చూసి అవును ఈ స్వామీజీలో ఈ మహిమలు ఉన్నాయి, ఈ శక్తులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు గుడ్డిగా నమ్మి వేలకు వేలు అనేది వాళ్ళకి సమర్పించుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలా చాలామంది ప్రజల భక్తిని అడ్డం పెట్టుకొని వాళ్ళు మోసం చేస్తూ ఉంటారు. సో ఇది ఎలా చేస్తూ ఉంటారు అనేది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీ ముందుకు తీసుకుని వస్తాను. సో అలాగే కాకుండా ఇంకా కొంతమంది పిల్లలు లేని వారు ఇవి స్వామీజీల దగ్గరికి పోయినప్పుడు ఈ అరటిపండు తీసుకొని వీళ్ళు దాన్ని ఇలా ముక్కలు కట్ చేసి వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు ఏంటంటే ఇంటికి వెళ్ళి చూసుకున్నప్పుడు అది ముక్కలుగా కట్ అయి ఉండడం, అమ్మో ఈ స్వామీజీలో ఈ మహిమలు ఉన్నాయి, ఈ యొక్క శక్తులు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు గుడ్డిగా నమ్మి దాన్ని తినడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో ఇది ఎలా జరుగుతుంది అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఆ వీడియో పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, ఓకేనా? ఇప్పుడు నేను దీన్ని కత్తితో కట్ చేయకుండా ఓన్లీ ఈ నా చేతితోనే దీన్ని కట్ చేసి చూపిస్తాను, ఓకేనా? చూడండి చూడండి దీన్ని మూడు ముక్కలుగా కట్ నాలుగు ముక్కలుగా కట్ చేస్తాను. ఒకటి, రెండు, మూడు, అంటే మూడు కోతలు పెట్టాను. సో ఇది నాలుగు ముక్కలుగా కట్ అయి ఉంటుంది. సార్ చూడండి చూడండి చూసారా, నాలుగు ముక్కలుగా అనేది కట్ అయి ఉంది. ఇప్పుడు నాలో ఏమైనా మహిమలు ఉన్నాయా, నాలో ఏమైనా శక్తులు ఉన్నాయా చూడండి.
నేనైతే సాధారణ వ్యక్తినే, నాలో ఏ మహిమలు లేవు, శక్తులు లేవు. కానీ ఇది ఎలా సాధ్యమైంది అనేది ఇప్పుడు నేను మీకు వివరించబోతున్నాను. సో ముందుగా వీళ్ళు ఏం చేస్తారంటే, ముందుగానే అరటిపండుకి ఇలాంటి పిన్నిసో లేదో గుండు పిన్ను ఏదో ఉంటుంది కదా, దాంతో ఇలా దీన్ని లోపల పెట్టేసి లోపల అటు ఇటు దీని ద్వారా కట్ చేస్తారనమాట. సో దీన్ని ఎన్ని భాగాలకు కావాలో అన్ని భాగాలుగా కట్ చేస్తారు. సో ఈ విధంగా కట్ చేస్తారనమాట. ఇది నార్మల్గానే కనపడుతుంటుంది, ఇది నార్మల్గానే కనపడుతుంటుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు ఏదో శక్తులు మహిమలు ఉన్నట్లు ఇలా యాక్ట్ చేస్తారనమాట. యాక్ట్ చేసి వాళ్ళు ఎన్ని ముక్కలుగా అయితే కట్ చేస్తున్నారో అన్నిసార్లు ఇట్లా కట్ చేస్తున్నట్టు ఇలా యాక్ట్ చేస్తారనమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని కనుక తీసి చూస్తే చూడండి, దీన్ని కనుక తీసి చూస్తే చూడండి ముక్కలుగా కట్ అయిపోయింది చూడండి. సో ఈ విధంగా అనేది వీళ్ళు జనాల భక్తిని అడ్డం పెట్టుకుని వాళ్ళు మోసం చేస్తూ ఉంటారన్నమాట. సో ఇవన్నీ మీరు గ్రహించాలనే ఉద్దేశంతోనే ఈ మే ఈ వీడియోస్ చేస్తున్నాము. ఓకేనా? జాగ్రత్తగా ఉండండి, ఇట్లాంటి మోసాలను ఎంకరేజ్ చేయమాకండి, ఇలాంటి వాటిని గుడ్డిగా నమ్మకాకండి. ఓకేనా? సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.